హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము బయటికి వెళ్తున్నాం షవర్మా తిన్నీకి. చాలా రోజులైంది తిని కూడా. టూ వీక్స్ నుంచి అడుగుతున్నాం మా డాడీకి అయితే ఈరోజు కుదిరింది డాడీకి కూడా. డాడీకి ఆఫీస్ ఉండే వల్ల చాలా టైం పట్టింది. డాడీ ఫ్రీ లేడు కాబట్టి మేము టూ మంత్స్ అయింది బయట తినక, చాలా రోజులు అవుతుంది. మేము ఈరో ఈరోజు అయితే మేము పిస్తా హౌస్కి వచ్చినాం. ఆడైతే మంచిగా ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి అన్నీ, మస్తు టేస్ట్ ఉంటాయి కూడా, టేస్ట్స్ కూడా. మేమైతే ఈడ మా డాడీ ఆర్డర్ చేయనీకి పోతే మేము ఇవన్నీ చూస్తుంటే ఒక్కటొకటి చూస్తుంటే తర్వాత అది తిందాం ఇది తిందాం అని చెప్పుకుంటున్నాం నేను ఇంకా మా తమ్ముడు. కాబట్టి ఆడ సలాడ్స్, పేస్ట్రీస్, కేక్స్ అన్నీ ఉండే. ఆడ చూస్తుంటే కేక్స్ అయితే మస్తు ఉండే, నాకైతే చాలా నచ్చినాయి. ఆడైతే బటర్ఫ్లై అని అదని ఇది ఉన్నాయి ఉండే. నేనైతే డాడీతోటి కిందికి వెళ్ళాను ఆడ షవర్మా చేస్తుంటే చూడనీకి. ఆడ డాడీ కూడా డాడీ చూస్తుంటే మస్తు ఉందని చెప్పుకుంటున్నాం మేము. ఇది వాళ్ళైతే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తుర్రు, అసలు ఒకటేసారి నాలుగు షవర్మాలు చేసేస్తుర్రు. ఇంకా ఫాస్ట్ చేస్తుర్రు ఫుల్ వాళ్ళకి చూస్తుంటే. వాళ్ళైతే ఇప్పుడైతే షవర్మా మేమైతే నాలుగు ఆర్డర్ ఇచ్చాం, మమ్మీకి, నాకు, అక్కకి, తమ్ముడికని. మేమైతే ఎస్రావు నగర్ పిస్తా హౌస్కి వచ్చినాం. ఎస్రావు నగర్లో ఉంటుంది అదైతే. మంచిగా ఉంటుంది టేస్ట్ కూడా, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేస్తారు. మా తమ్ముడు అయితే ఊరికే అరుస్తుండు అసలు. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.